భార‌త్ అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో పోటీపడి పేదరికం నుంచి ఐదు కోట్ల ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తున్న ఘనత ప్రధానమంత్రి మోడీదని, పట్టణ గ్రామీణ ప్రాంతాలలో పేదరికం లేకుండా అభివృద్ధి దిశగా అడుగులు వేస్తూ పరుగులు తీస్తుందని తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ ఎస్ఎస్ఆర్ నాయుడు అన్నారు. ఈ మేరకు ఆయన వెంకటగిరిలోని పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. వికసిత్ భార‌త్ దూసుకెళ్తుందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు దామా గురుప్రసాద్, పట్టణ యువత అధ్యక్షుడు కన్న చిన్న, నాయకులు తిరుపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వెంకటగిరి నియోజకవర్గ కార్యాలయంలో ప్రెస్ మీటు కార్యక్రమం ఏర్పాటు చేశాం. దీని యొక్క ఉద్దేశం, కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ఏర్పడి పదకొండు సంవత్సరాలు జూన్ తొమ్మిదో తారీఖు పూర్తయింది. ఈ సందర్భంగా జాతీయ పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఒక రెండు నెలల పాటు అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. దాంట్లో భాగంగా ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం అంటే మీ ద్వారా కేంద్ర ప్రభుత్వం ఈ పదకొండు సంవత్సరాల్లో ఏ ఏ స్కీమ్స్ పెట్టారు, అది పబ్లిక్లోకి ఏ విధంగా వెళ్ళింది, తెలియజే మీ ద్వారా తెలియజేసేదానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని పెట్టడం అన్ని జిల్లాల్లో కావచ్చు, అన్ని మండలాల్లో కావచ్చు, నియోజకవర్గాల్లో కావచ్చు పెట్టమని చెప్పి ఆదేశించారు. దాంట్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మీకు అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగులో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు. రెండు వేల పద్నాలుగుకు ముందు, రెండు వేల పద్నాలుగు తర్వాత మన భారతదేశాన్ని ఒకసారి పరిశీలించినట్లయితే రెండు వేల పద్నాలుగుకు ముందు భారతదేశం అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం. రెండు వేల పద్నాలుగు తర్వాత అంచెలంచెలుగా పేదరిక నిర్మూలన కావచ్చు, అదేవిధంగా ప్రపంచంలో ఆర్థికంగా ఎదుగుదల ఉన్నటువంటి దేశాల్లో కావచ్చు పోల్చుకుంటూ వస్తే ఈ పదకొండు సంవత్సరాలు పూర్తయిన తర్వాత భారతదేశము అభివృద్ధి చెందినటువంటి దేశంగా ఈరోజు గుర్తింపు పొందింది. ఈరోజు ప్రపంచంలో ఆర్థికంగా నాలుగవ స్థానంలో ఈరోజు భారతదేశం ఉంది. జపాన్ నాలుగో స్థానంలో ఉండేది, దానికి పక్కన నెట్టి దానికి మన భారతదేశం ఆక్రమించింది. రాబోయేటువంటి ఒకటి రెండు సంవత్సరాల్లో జర్మనీ కన్నా కూడా మనకు ముందుకెళ్ళేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. మనం మూడో ప్లేస్లో వచ్చే అవకాశం ఉంది. ఈ విధంగా మనం రాబోయేటువంటి సంవత్సరాల్లో ప్రపంచం లేకల్లా ఆర్థిక శక్తిగా భారతదేశము అవతరించేటువంటి అవకాశము భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం కల్పించబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి బాధ్యతలు తీసుకున్న తర్వాత అనేకమైనటువంటి స్కీమ్స్ ప్రవేశపెట్టడం జరిగింది. గతంలో పేద ప్రజలు బ్యాంకుకి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. ఆ సందర్భంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో జన్ధన్ అకౌంట్ ప్రారంభించి అంతకుముందు పద్నాలుగు కోట్ల అకౌంట్ ఉన్నటువంటి ఉన్నటువంటి దాన్ని ఈరోజు యాభై నాలుగు వేల కోట్ల అకౌంట్లు ఈరోజు జన్ధన్ అకౌంట్ ఉన్నాయని చెప్పి మనం సంతోషించాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఈ పదకొండు సంవత్సరాల్లో దాదాపు నలభై వేల కోట్లు అకౌంట్ పెరిగాయి. అదేవిధంగా ఆ అకౌంట్లో ట్రాన్సాక్షన్ కూడా గత పదకొండు సంవత్సరాల నుంచి దాదాపు నలభై ఆరు లక్షల కోట్ల రూపాయలు ట్రాన్సాక్షన్ జరిగింది. అంతేకాదు, జన్ధన్ అకౌంట్లు ప్రారంభించినందువలన ఈరోజు ఆ యొక్క జన్ధన్ అకౌంట్లో రెండు లక్షల నలభై ఆరు వేల కోట్ల రూపాయలు డిపాజిట్లు కూడా ఉన్నాయని చెప్పి మనం సంతోషించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజు ప్రతిపక్షాలు అన్నారు అందరికీ అకౌంట్లు అవసరం అని. ఈరోజు అకౌంట్ ఎంత అవసరమో దానివల్ల ఎంత ఉపయోగమో, ఈరోజు గతంలో మనం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక సాక్షాత్తు వాళ్ళ ప్రధానమంత్రి అన్నాడు, మేము ఢిల్లీలో రూపాయి వేస్తే ఆ ప్రజలు చేరే లోపల అది పదిహేను పైసలు కూడా చేరేటువంటి అవకాశం లేకుండా పోయిందని చెప్పి అంటే, ఈరోజు ఆడక్కడ వంద రూపాయలు వేస్తే డైరెక్ట్గా పేద బడుగు బలహీన వర్గ ప్రజలు ఉన్నారో వాళ్ళకి డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో వంద రూపాయలు పడేటువంటి పరిస్థితి ఈరోజు కల్పించినటువంటి వ్యక్తి మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అని చెప్పి అందరూ కూడా సంతోషించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు మనం మన పరిసర ప్రాంతాలను చూస్తే స్వచ్ఛ భారత్ అభియాన్ కార్యక్రమం తీసుకొని మన అన్నీ కూడా గ్రామీణ ప్రాంతాలు కావచ్చు, పట్టణ ప్రాంతాలు కావచ్చు, సిటీస్ కావచ్చు, ఈరోజు పరిశుభ్రంగా ఉన్నాయంటే స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టబట్టి ఈరోజు ఆ కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మరుగుదొడ్ల నిర్మాణం కోసం ప్రతి కుటుంబంలో ఒక మరుగుదొడ్డి ఇచ్చి కట్టుకోమని చెప్పి అందరూ వాడుకునే పరిస్థితి తీసుకొచ్చినటువంటి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని చెప్పి మనందరం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం. జీవన మిషన్ కావచ్చు, అంతకుముందు N R D W P national rural drinking water programme కింద కావచ్చు, అదేవిధంగా పిఎంజిఎస్వై ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన పథకం కింద గ్రామీణ ప్రాంతాలు అయితే ఉన్నాయో వాటన్నింటి తారు రోడ్డు నిర్మాణం ఇచ్చేది కావచ్చు, A I I B Asian infrastructure investment bank నిధులతో మన ఆంధ్రప్రదేశ్కి ఎన్నో నాలుగు వేల కోట్ల రూపాయలు ఇచ్చేటువంటి విషయం కావచ్చు, అదేవిధంగా ఎన్ఆర్ఈజిఎస్ కింద రోడ్డు నిర్మాణం కావచ్చు, ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ కింద రోడ్ల నిర్మాణం కావచ్చు, అదేవిధంగా మన టౌన్ ప్రాంతాల్లో అమృత పథకం కింద కేంద్రం నుంచి డైరెక్ట్గా ఇచ్చేటువంటి నిధులు కావచ్చు. వీటన్నిటితో ఈరోజు పట్టణ ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాలు అన్నీ కూడా అభివృద్ధి చెందుతున్నాయంటే వీటన్నిటికీ కారణం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నీతి నిజాయితీగా పనిచేయడం వల్ల ఈరోజు అభివృద్ధి సాధ్యమైందని చెప్పి మనందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సోదరి సోదరులారా, ఈరోజు మనం చూస్తూ ఉన్నాం అభివృద్ధి కార్యక్రమం ఒకవైపు మనకి రెండు వేల ఒకటిలో మనకి కరోనా అనేక ఇబ్బందులు మనం గురి చేస్తే మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరు కూడా ఆహారం కోసం ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకాన్ని ప్రవేశపెట్టి ప్రతి వ్యక్తికి ఐదు కేజీలు బియ్యం ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. అది రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఈరోజు మనకు ఇచ్చేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దానివల్ల ఈరోజు భారతదేశంలో నూట నలభై ఐదు కోట్ల జనాభా ఉన్నప్పటికీ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మనం చూసినట్లయితే ఉన్నటువంటి పేద ప్రజలు ఓన్లీ ఐదు కోట్ల నలభై ఆరు లక్షల మంది మాత్రమే ఉన్నారు. రాబోయేటువంటి రెండు మూడు సంవత్సరాల్లో పేద బడుగు బలహీన పేద ప్రజలు ఎవరు కూడా భారతదేశంలో అందరూ కూడా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తున్నారని చెప్పి మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు రోజు కనీస వేతనము రెండు వందల యాభై ఐదు రూపాయలు, అంటే రెండు డాలర్ల సమానంగా ఉన్నటువంటి ఏదైతే పైన ఉన్నారో వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందినటువంటి లెక్క. ఇప్పుడు రెండు వందల యాభై ఐదు రూపాయలు తక్కువన్నటువంటి వారు ఐదు కోట్ల నలభై ఆరు లక్షల మంది ఉన్నారు. వాళ్ళు త్వరలోనే అందరూ కూడా ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంది. అంటే భారతదేశంలో నూట నలభై ఐదు కోట్ల జనాభా ఉండేటప్పుడు కూడా ఎక్కడ కూడా పేదవారు ఉండేటువంటి పరిస్థితి లేదు, ఆహారం దొరకనటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు ప్రపంచంలో కల్లా మనం సంపన్నమైనటువంటి దేశంగా భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం మనకు కల్పించిందని చెప్పి అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం మన ప్రాంతంలో నేషనల్ హైవేస్ కావచ్చు, రైల్వే లైన్స్ కావచ్చు, అదేవిధంగా ఎయిర్ లైన్స్ కావచ్చు, అన్నింటిలో కూడా ఈరోజు డెవలప్మెంట్ కనిపిస్తూ ఉంది. గతంలో మనం ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతంకి వెళ్ళాలంటే అనేక ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. ఈరోజు double line, four line, six line, eight lines, అదేవిధంగా మనకి పర్వత ప్రాంతాల్లో సొరంగాల గుండా రైలు వెళ్ళేటువంటి పరిస్థితి, సొరంగాల గుండా రోడ్డు వెళ్ళేటువంటి పరిస్థితి, అదేవిధంగా ఎక్కడ జరగనటువంటి ఆర్ఓబీస్ కావచ్చు, ఆర్యూబీస్ కావచ్చు, రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కావచ్చు, రైల్వే అండర్ బ్రిడ్జి కావచ్చు, అత్యాధునికమైనటువంటి ప్రాంతాలు మనం కట్టేటువంటి పరిస్థితి ఈరోజు మనకు కనిపిస్తూ ఉంది. ఇవన్నీ కూడా డెవలప్మెంట్ కాదని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈ విధంగా భారతీయ జనతా పార్టీ పదకొండు సంవత్సరాలు అనేకమైనటువంటి కార్యక్రమాలతో అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుట్టింది. అదేవిధంగా మన దేశం వైపు ఎవరు వచ్చినా, మన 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 దేశం నుంచి ప్రపంచ దేశాలకు ఎక్కడ వెళ్ళినా మనందరూ కూడా గౌరవించేటువంటి పరిస్థితి ఈ పదకొండు సంవత్సరాల నుంచి మనకు ఏర్పడింది అని కూడా అందరం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏ దేశానికి వెళ్ళినా ఆ భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నా స్నేహితుడు, నాకు ముఖ్య స్నేహితుడు, మా మా ఫ్రెండు అని చెప్పుకునే స్థాయికి ఈరోజు భారతదేశం వచ్చిందంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ నీతి నిజాయితీగా పనిచేయడం వలన, భారత భారత ప్రజలందరూ కూడా సపోర్ట్ చేయడం వలన ఇది సాధ్యమైందని చెప్పి అందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మనం ఈ మధ్య జరిగినటువంటి ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున పహల్గాం ఉగ్రవాదుల యొక్క దాడి తర్వాత మనం మే నెల ఏడో తారీఖున మనం జరిపినటువంటి మనకి ఏ ఏ వాళ్ళకి పాకిస్తాన్ మీద విధ్వంసం ఏదైతే సృష్టించామో ప్రపంచవ్యాప్తంగా భారతదేశం యొక్క శక్తి సామర్థ్యాలు వాళ్ళకి అందరూ కూడా అర్థమయ్యని చెప్పి మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన దేశంలో ఎక్కడా కూడా నష్టం జరగకుండా మనం వాళ్ళ నష్టం కల్పించాం. ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో దాదాపు వంద మందిని మొట్టిపెట్టినటువంటి పరిస్థితి మీకు అందరికీ తెలుసు. మనకి ఇరవై మూడు సెకండ్లో మనం మన యొక్క సైనికులు, మన యొక్క యుద్ధ విమానాలు ఎక్కడైతే మనం ఏ ప్లేస్లో అయితే వేయాలనుకుంటామో అత్యధిక ఖచ్చితత్వంతో సెంటీమీటర్ కూడా తేడా లేకుండా అక్కడ వేసి ఆ ఉగ్రవాదుల్ని మొట్టమొదటించినటువంటి పరిస్థితి మీకు అందరికీ తెలుసు. ఇది ఒక్క నరేంద్ర మోడీ వల్లే సాధ్యమైందని చెప్పి అందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా సింధు జలాలను మనం ఆపాం. రాబోయేటువంటి రోజుల్లో జమ్మూ కాశ్మీర్ ఆక్రమిత పీఓకే కూడా మనకు వచ్చేటువంటి పరిస్థితి రాబోయే రోజుల్లో ఏర్పడుతుందని చెప్పి కూడా మనం గర్వించాల్సిన విషయం. సంక్షేమాలతో పాటు మనకి కావాల్సినటువంటి ఆర్టికల్ ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా మనకు ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దినటువంటి పరిస్థితి. త్రిపుల్ తలాక్ కావచ్చు, త్రీ సెవెంటీ ఆర్టికల్స్ కావచ్చు, మనం ఎప్పుడో హిందూ హిందువులందరూ కూడా ఆరాధన దైవంగా ప్రార్థించినటువంటి అయోధ్య, దాన్ని అయోధ్యను కూడా మనం ఆ యొక్క సమస్యను కూడా పరిష్కారం చేసి భవ్య దివ్యమైనటువంటి మందిరాన్ని నిర్మించి ఈరోజు మనం చూసేటువంటి పరిస్థితి కల్పించినటువంటి నరేంద్ర మోడీకి మన వెంకటగిరి నియోజకవర్గ ప్రజానీకం తరఫున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను సోదర సోదరుల. అదేవిధంగా అనేక కార్యక్రమాలు ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ చేస్తున్నారు. దానికి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు ఒక సంవత్సరం పూర్తయింది. మన ప్రాంతంలో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మన వెంకటగిరి నియోజకవర్గంలో ఇప్పటికే దాదాపు నూట నలభై గ్రామాలకి తారు రోడ్లు నిర్మాణం జరిగింది గత పదకొండు సంవత్సరాల నుంచి. అదేవిధంగా దాదాపు చాలా గ్రామాలకు గతంలో డ్రింకింగ్ వాటర్ లేకపోతే N R D national rural drinking water programme గుండా నూట యాభై గ్రామాలకు పైన ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టి ఓవర్ హెడ్ ట్యాంకుల నుంచి పైప్ లైన్ వేసి ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నిధులతో జరుగుతున్నాయని చెప్పి అందరూ అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఎన్ఆర్ఈజిఎస్ కింద ఉపాధి హామీ ఉపాధి హామీ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. అందరూ కూడా దాని దానివల్ల లబ్ధి పొందేటువంటి పరిస్థితి. దానివల్ల కొన్ని గ్రామీణ ప్రాంతాలకి మనకి ఏమన్నా చిన్న చిన్న రోడ్లు కావచ్చు, పొలాలకు పోయే రోడ్లు కావచ్చు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కానీ రోడ్లు కావచ్చు, తారు రోడ్డు కావచ్చు నిర్మాణం చేసుకుంటున్నారు. గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం, ఆ ప్రభుత్వంతో మనం పోల్చుకుంటే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఉన్నప్పటికీ గత ఐదు సంవత్సరాలు ఇక్కడ వైసీపీ ప్రభుత్వం వల్ల కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలను ఉపయోగించుకోలేనటువంటి పరిస్థితిలో ఉంది. ఉదాహరణకు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవైలో ఎనభై తొమ్మిది కోట్లతో ఎన్ఆర్ఈజిఎస్ పనులు ఇస్తే కనీసం ఐదు పర్సెంట్ కూడా పూర్తి చేసుకునేటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ఆర్ఈజిఎస్ పనులని కూడా గ్రామీణ ప్రాంతాలు ఎక్కడైతే సిమెంట్ రోడ్లు అవసరమో ఈ కూటమి ప్రభుత్వం అన్నింటినీ కూడా పూర్తి చేసింది అని చెప్పి కూడా నేను సగర్వంగా మీకు అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాలన్నింటితో పాటు పిఎంఏ ప్రధానమంత్రి ఆవాస్ కింద యోజన కింద గ్రామీణ ప్రాంతంలో కావచ్చు, పట్టణ ప్రాంతాల్లో కావచ్చు, ఎవరికైతే ఇల్లు నిర్మాణం కోసం వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారో, ఎవరికైతే ఇల్లు కావాలనో అందరికీ ఇల్లు ఇచ్చేటువంటి పరిస్థితి కనిపించింది కేంద్ర ప్రభుత్వం అని చెప్పి అందరూ అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా కిసాన్ సమ్మాన్ నిధి కావచ్చు, అదేవిధంగా మనం ఇందాక అనుకున్నట్టు గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం కావచ్చు, అది సుకన్య అభివృద్ధిగా కావచ్చు, అదేవిధంగా అటల్జీ పెన్షన్ విధానం కావచ్చు, ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన కావచ్చు, అదేవిధంగా ప్రమాద బీమా యోజన కావచ్చు, అన్ని ఆరు చిన్న పుట్టిన బిడ్డప్పటి నుంచి చనిపోయేంత వరకు ఏ ఏ స్కీములు అయితే కావాలనో అవన్నీ కూడా కేంద్రం తరపుల వారికి ఇచ్చి ఆంధ్రప్రదేశ్తో పాటు అన్ని రాష్ట్రాల్లో కూడా ఏదైతే అభివృద్ధి జరుగుతుందో ఈ మధ్యకాలంలో అన్ని రాష్ట్రాలకున్నా కూడా ఆంధ్రప్రదేశ్కు ఎక్కువ నిధులు ఇచ్చి ఈ మధ్యన మనం విడిపోయాం కాబట్టి, ఆర్థికంగా వెనకబడుతున్నాం కాబట్టి, మనకు రాజధాని లేదు కాబట్టి రాజధానికి నిధులు ఇవ్వడము, పోలవరానికి నిధులు ఇవ్వడము, అనేక కార్యక్రమాలకు నిధులు ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ కూడా శరవేగంగా అభివృద్ధి జరుగుతుంది ఈ కూటమి వలన అని చెప్పి అందరూ కూడా తెలుసుకోవాలి. రాబోయేటువంటి రోజుల్లో కూడా ఈ కూటమి ప్రభుత్వానికి అందరూ కూడా మద్దతు తెలియజేయండి. మీకు ఏమైనా సమస్యలు ఉంటే మాతో చర్చించండి. మా యొక్క నాయకులు, కార్యకర్తలు గ్రామాల్లో పర్యటిస్తారు. దాదాపు నెల రోజుల పాటు అనేక గ్రామాల్లో మేము చెట్లు నాటేటువంటి కార్యక్రమం కావచ్చు, అనేక కార్యక్రమాల శ్రీకారం చుడతాం. ప్రజలు కూడా మాకు మద్దతు తెలిపి మీ యొక్క సమస్యలు మాకు తెలియజేసి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మీకైతే ఏమైతే ఇబ్బందులు ఉంటే మాకు తెలియజేస్తే తప్పకుండా మీ యొక్క సమస్యలు పరిష్కారం చేస్తూ మనందరం కలిసి ముందుకెళ్దామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భారత్.
మన ఆశల కలల సౌధం Anjana golden galaxy. Real estate రంగంలో రారాజుగా వెలుగొందుతున్న అంజనాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వారి అంజనా గోల్డెన్ గెలాక్సీ ఇప్పుడు నెల్లూరుకి వచ్చేసింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఆమంచర్లలోని మట్టెంపాడు గ్రామంలో ఈ నెల పదిహేనవ తేదీ ఆదివారం ఉదయం పదకొండు గంటలకు ప్రముఖ సినీ నటుడు అలీ, జుబేదా సుల్తానా దంపతులచే గ్రాండ్ లాంచింగ్. అతిథులుగా T D P Nellore parliament media coordinator Jaladanki Sudhakar, Amancharla vice chairman Mallineni Venugopal, rural senior T D P leader Guntur శ్రీధర్లు హాజరు కానున్నారు. మీ సొంతింటి కలలను మేం నిజం చేస్తాం. అందరూ ఈ గొప్ప ప్రారంభోత్సవంలో భాగస్థులు కండి. ఇట్లు మీ G Venkureddy, chief managing director మరియు P Srinivasulu Reddy, director, Anjana groups. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Hi Nellore, please subscribe to N three T V.